కేవీఆర్. సార్వత్రిక ఎన్నికలు ముగిసిన తర్వాత, కౌంటింగ్ పూర్తయిన తర్వాత దేశం నివ్వరపోయే ఫలితాలను ఇటు ఆంధ్రప్రదేశ్తో పాటు అటు ఉత్తరప్రదేశ్, మరికొన్ని రాష్ట్రాల్లో కనిపించినాయి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో కేవలం 2% ఓటు బ్యాంక్ ఉన్న బీజేపీకి 10 స్థానాల్లో పోటీ చేస్తే 8 స్థానాలు రావడం ఏంటో, కేవలం 6-7% ఓటు బ్యాంక్ ఉన్న పవన్ కళ్యాణ్ కు జనసేన పార్టీకి 21 21 100% స్ట్రైక్ రేట్, 100% స్ట్రైక్ రేట్ తో 21 స్థానాలు రావడం ఏంటన్న చర్చ పెద్ద ఎత్తున జరుగుతుంది. ఇక టీడీపీ పోటీ చేసిన 144 స్థానాల్లో 136 స్థానాలు గెలుచుకోవడం కూడా ఎయిత్ వండర్ కింద చూస్తా ఉన్నారు. పోతే పార్టీల వారీగా అంటే ఈ ఓట్లన్నీ మెర్జ్ అయితే గత ఎన్నికలతో పోలిస్తే వైఎస్ జగన్మోహన్ రెడ్డి 10% ఓటు బ్యాంకును లాస్ అయినా కూడా 1,35,00,000 వరకు ఓట్లు పోలైనా కూడా ఇంత దారుణమైన ఫలితాలు ఎందుకు వచ్చినాయన్న చర్చ పెద్ద ఎత్తున జరుగుతుంది. ఒకసారి దీని గురించి మనం డీటెయిల్ గా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. టైమ్స్ now లాంటి కొన్ని ఛానల్స్ కూడా, పేపర్లు కూడా మొత్తం దేశవ్యాప్తంగా ఎన్నికల వ్యవస్థ, ముఖ్యంగా అంటే ఈవీఎంలను కౌంటింగ్ చేసిన ప్రతి దగ్గర లోపాలను ఎత్తి చూపుతూ ఒక సంచలన కథనాన్ని రాసింది. అవన్నీ మీకు డీటెయిల్ గా చూపిస్తా. ఒకసారి ఆంధ్రప్రదేశ్ ఎన్నికలకు సంబంధించి తీసుకుంటే గెలిచిన ఏ స్థానంలో కూడా వాస్తవానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసిన సంస్కరణలు కావచ్చు, విద్యా వైద్యంలో విప్లవాత్మక మార్పులు కావచ్చు, సంక్షేమం కావచ్చు, ఏ రకంగా చూసినా ఒకవేళ ప్రతిపక్షంగా ఓడిపోయినా సరే గౌరవప్రదమైన స్థానాలతో వైసీపీ గెలుచుకునే అవకాశం ఉంటుందని గతంలో అంటే ఎగ్జిట్ పోల్ సర్వే సంస్థలన్నీ అంచనా వేసినాయి. దాన్ని కాదంటూ అసలు ఏ అవకాశాలు లేని కూటమి టీడీపీ కూటమి, ముఖ్యంగా బీజేపీ ఎప్పుడైతే కూటమిలోకి చేరిందో దాంతో ముస్లిం vote bank, minority vote bank మొత్తం లాస్ అవుతుంది అనుకుంటున్న తరుణంలో ఆ పార్టీకి అనూహ్యంగా పెద్ద ఎత్తున సీట్లు రావడం, ఒక్కొక్క నియోజకవర్గంలో ఇక్కడ చూడండి 26,000, 24,000, 18,000, 12,000, 35,000, 38,628, 65,000, 23,000, 20,850, 31,877, ఇట్లా అంటే ఈ స్థాయిలో భారీ భారీ మెజార్టీలు రావడం, ముఖ్యంగా జనసేన పార్టీకి పవన్ కళ్యాణ్ కు 40,000 ఓట్ల పైచిలకు మెజార్టీ వస్తే పవన్ కళ్యాణ్ కంటే అత్యధికంగా ఓట్లు సాధించిన జనసేన అభ్యర్థులు కూడా చాలా మంది ఉన్నారు. ఆయా స్థానాల్లో వాస్తవానికి వైసీపీ అభ్యర్థుల మీద అంత వ్యతిరేకత లేదు. దానికి తోడు ఎమ్మెల్యేలు ఛాలెంజ్గా తీసుకొని సంక్షేమ పథకాల సంగతి పక్కన పెడితే స్థానికంగా పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేశారు. అట్లాంటిది ఈ రకంగా ఎందుకు ఇంత దారుణమైన పరాజయం వైఎస్ జగన్మోహన్ రెడ్డి మూట కట్టుకోవాల్సి వచ్చిందన్న చర్చ పెద్ద ఎత్తున జరుగుతుంది. మీకు కొన్ని వాస్తవాలు చూపిస్తా, ఒక్కసారి చూడండి. గుడివాడలో కొడాలి నాని 56,940 ఓట్ల పైచిల్కు మెజారిటీతో ఓడిపోయారు. ఎవరు? వెనిగండ్ల రాము, ఒక ఎన్ఆర్ఐని తీసుకొచ్చి పెట్టిర్రు. వాస్తవానికి గుడివాడలో కొడాలి నానిది ఇది 5వ ఎన్నిక. ఒకసారి ఇక్కడ చూస్తే 2004లో తొలిసారి గెలిచిన కొడాలి నాని 2009, 14, 19, 24 రెండు సార్లు టీడీపీ టికెట్ మీద, ఒకసారి రెండు సార్లు వైఎస్ఆర్సీపీ టికెట్ మీద గెలిచిండు. ఏ ఎన్నికల్లో అయినా ఆయన మినిమం 8 నుంచి 10,000 ఓట్ల మెజారిటీతో గెలుస్తూ వచ్చారు. 2004లో తీసుకుంటే 8,864 ఓట్లతో, తర్వాత 2009లో 17,630 ఓట్లతో, 2014కి వచ్చేసరికి 11,537 ఓట్లతో, 2019లో తీసుకుంటే 19,479 ఓట్లతో. అంటే ప్రతిపక్షంగా ఉన్నా కూడా ప్రతిపక్ష స్థానంలో ఉన్నా కూడా కొడాలి నానిని తమ ఆరాధ్య దైవంగా భావిస్తారు అక్కడి ప్రజలు. ఎందుకంటే జనంతో ఆయన మమేకమైన తీరు కావచ్చు, జనాలకు అంటే నిత్యం అందుబాటులో ఉండే వ్యక్తిగా కొడాలి నానికి పేరుంది. అట్లాంటిది మొన్న ఎగ్జిట్ పోల్స్లో కూడా ఒకవేళ ఓడిపోతే ఓడిపోవచ్చేమో కానీ ఒక 2-3 వేల ఓట్ల మార్జిన్తోనైనా బయటపడవచ్చు అని చెప్పి మొన్న ఎగ్జిట్ పోల్స్ అంచనాలు వేశాయి. కానీ ఈ స్థాయిలో 55,000 ఓట్ల పైచిలుకుతో 53,040 ఓట్ల తేడాతో ఓడిపోయిందంటే ఏంటి అర్థం? ఎక్కడ జరిగింది లోపం? మరీ టీడీపీ వేవ్, కూటమి వేవ్ ఇంత ఈ రేంజ్ లో ఉందా? ఒకసారి స్థానికంగా ఆ పరిశీలన చేస్తే అట్లాంటిది ఏం లేదు. వాస్తవానికి అంటే కొడాలి నాని నోటి దురుసు ఈ సోషల్ మీడియా, పచ్చ సోషల్ మీడియా, పచ్చ పేపర్లు పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ప్రొజెక్ట్ చేసినా స్థానికంగా ఆయనకుండే పట్టు మాత్రం వేరే అని అక్కడ ప్రజలు చెప్తున్నమాట. పిలిస్తే పలికే నాయకుడు, ఏ చిన్న అవసరం వచ్చినా అందుబాటులో ఉండే నాయకుడు అని చెప్పి అక్కడ వాళ్ళు చెప్తా ఉంటారు అనమాట. మొన్న గీతాంజలి మరణం, అంతకుముందు ఇంకా కొంతమంది ఎవరు కుమారి ఆంటీ లాంటి వాళ్లకు ఆమె ఇక్కడ లేక ఆ గుడివాడలో లేకపోయినా ఆమెకు ఇంటి స్థలం ఇప్పించిన వ్యక్తి కొడాలి నాని. అట్లాంటిది అంటే అర్హులు అనే కాకుండా మానవతా దృక్పథంతో ప్రజాసేవ చేసేందుకు రాజకీయాల్లోకి వచ్చిన వ్యక్తి కొడాలి నాని. గతంలో 2009లో తన నియోజకవర్గంలో టీడీపీ వాళ్ళే, టీడీపీకి సంబంధించిన టీడీపీకి ప్రోగా ఉండే అధికారులు తనను టార్చర్ పెడుతున్నారని చెప్పి వైఎస్ రాజశేఖర రెడ్డికి దగ్గరికి వెళ్తే ఆయన కొన్ని మేలు చేసిందని చెప్పి అప్పటి నుంచి వైఎస్ రాజశేఖర రెడ్డిని అభిమానించడం మొదలు పెట్టారు గుడివాడ నాని. ఆ తర్వాత ఆయన మీద ఉన్న అభిమానంతో అంటే చంద్రబాబు తనకు దోకా ఇచ్చిందని ఆ తర్వాత వైఎస్ఆర్సీపీలోకి చేరి వైఎస్ జగన్మోహన్ రెడ్డితో జర్నీ కొనసాగించారు. దాంతో ఆయనకు మంత్రి పదవి కూడా దక్కింది గత ఎన్నికల్లో గెలిచిన తర్వాత. అంతటి స్టార్ వాల్ట్ మరి ఈ రేంజ్ లో 53,000 ఓట్ల తేడాతో ఓడిపోవడానికి కారణం ఏందన్నది ఇప్పుడు అందుబాటని విషయం అన్నమాట. ఇక మరో కేసు తీసుకుంటే గన్నవరంకు సంబంధించి కృష్ణా జిల్లాలో వల్లభనేని వంశీమోహన్ సైతం ఆయన కూడా అంటే చంద్రబాబు టార్గెట్ గా, నారా లోకేష్ టార్గెట్ గా చాలా బోల్డ్ కామెంట్స్, డేర్ కామెంట్స్ చేసి ఉండొచ్చు. అది అంటే చంద్రబాబు మీద ఉన్న ద్వేషం కావచ్చు, అసూయ కావచ్చు, రకరకాలు కావచ్చు. కానీ వల్లభనేని వంశీమోహన్ సైతం స్థానికంగా చాలా మంచి పేరుంది. అంటే ప్రజలతో కలిసి తిరిగే వ్యక్తిగా, ప్రజలను కలుపుకుపోయే వ్యక్తిగా, ప్రజలకు సాయం చేసే నాయకుడిగా ఆయనకు విపరీతమైన అభిమానులు ఉన్నారు అక్కడ. అట్లాంటి వ్యక్తి కూడా ఇంచుమించు 37,628 ఓట్ల తేడాతో యార్లగడ్డ వెంకట్రావు చేతిలో ఓడిపోవడం ఏంటి? వాస్తవానికి ఎగ్జిట్ పోల్స్లో వల్లభనేని వంశీమోహన్ కూడా ఒక 3 నుంచి 5 వేల ఓట్ల తేడాతో ఓడిపోతే ఓడిపోవచ్చు అని కొన్ని సర్వే సంస్థలు అంచనా వేసినాయి. కానీ మరి ఈ రేంజ్లో 37,000 అంటే ఇంచుమించు 40,000 ఓట్ల దాకా ఆయన వెనుకబడడానికి కారణం ఏంటి? సో అక్కడ కూడా స్థానికంగా పరిస్థితులను ఆరాధించే ప్రయత్నం చేస్తే అంత వ్యతిరేకత అయితే లేదు, మొత్తానికి సంథింగ్ ఏదో జరిగింది అని చెప్పి అక్కడ స్థానికంగా ప్రజలు చెప్తున్నమాట. ఇక ధర్మవరం విషయానికి వస్తే కేతిరెడ్డి వెంకట్రామరెడ్డి 2019 ఎన్నికల్లో గెలిచిన నెక్స్ట్ డే నుంచే ఎప్పుడో అవసరమైతే తప్ప విజయవాడకు వచ్చి సీఎం క్యాంప్ ఆఫీసులో తన పనులు చక్కబెట్టుకొని మళ్ళీ అర్ధరాత్రి వెళ్ళి 2 గంటలకు అర్ధరాత్రి ధర్మవరం చేరుకున్న నెక్స్ట్ డే మార్నింగ్ వాక్లో ప్రజలను పలకరిస్తూ గడిపేవాడు. అట్లాంటి నాయకుడు కూడా ఓడిపోవడం ఏంటని ఈరోజు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ఈవెన్ తెలంగాణలో కూడా ఆయనను అభిమానించే వ్యక్తులు చాలామంది ఉన్నారు. అట్లాంటి వ్యక్తి మొన్న ఒక వీడియో రిలీజ్ చేస్తూ ఎన్నికలకు అనూహ్యంగా 2 నెలల ముందు అది కూడా బీజేపీ టికెట్ మీద పోటీ చేసిన సత్యకుమార్ అనే వ్యక్తి ఎవరో తెలియకుండా, ఆయన మొహం కూడా తెలియకుండా ఓటేసిన వాళ్ళు చాలామంది. ఇదో 1,06,544 ఓట్లు బీజేపీ అభ్యర్థిగా సత్యకుమార్ను పోటీ చేపిస్తే ఆయనకు వచ్చిన ఓట్లు 48.46%. అంటే చివరి రౌండ్ వరకు పోటీ పడుతూ 3,734 ఓట్ల తేడాతో కేతిరెడ్డి వెంకటరామరెడ్డి ఓడిపోయారు. ఆయన కూడా చాలా అనుమానాలు ఉన్నాయి ఈవీఎంల మీద, ఈ ఎన్నికల వ్యవస్థ మీద అనుమానాలు ఉన్నాయని చెప్పి ఆయన కూడా వీడియో రిలీజ్ చేసింది. ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా. ఇంకొక కేసు ఏంటంటే మచిలీపట్నంలో పేర్ని నాని, పేర్ని కృష్ణమూర్తి కొడుకు కిట్టు ఇంచుమించు 50,000 ఓట్ల తేడాతో ఓడిపోయింది. వైఎస్ఆర్సీపీకి సంబంధించి ఆయన మంత్రి హోదాలో చాలా వరకు డిఫెండ్ చేసేవాడు. అంటే కొంచెం సెటైరికల్గా చాలా వరకు చంద్రబాబు అంటే టీడీపీ విధానాల మీద, చంద్రబాబు విధానాల మీద ఆయన డిఫెండ్ చేస్తూ వచ్చాడు. వాస్తవానికి మచిలీపట్నంలో పేర్ని నాని చాలా వరకు చూడండి 2009 నుంచి ఆయన వరుసగా ఇండియన్ నేషనల్ కాంగ్రెస్లో గెలుస్తూ 2004లో కూడా ఆయనదే విజయం. అట్లాంటి వ్యక్తి మచిలీపట్నం ముఖ్యంగా బందర్ను చాలా అభివృద్ధి చేసే ప్రయత్నం చేసిండు. బందరు పోర్టు నిర్మించడంలో కావచ్చు, స్థానికంగా ఇళ్ల పట్టాలు ఇప్పించడం కావచ్చు, ఇట్లా సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు కూడా రోడ్లు వేయించడం కావచ్చు, చాలా పెద్ద ఎత్తున మంత్రి హోదాలో ఆయన అభివృద్ధి చేసే ప్రయత్నం చేసిండు. ఆయన అంటే మొన్నటి ఎన్నికల్లో తనకు టికెట్ రాకపోయినా తన కొడుకు పేర్ని కిట్టుకు ఇప్పించుకున్నారు. వీళ్ళు కూడా అంటే తండ్రి కొడుకులు ఇద్దరు కూడా స్థానికంగా ప్రజలతో మమేకమై రాజకీయాలు చేసిన వ్యక్తులు. అట్లాంటి వ్యక్తి ఈరోజు 50,000 పైచిలుకు ఓట్ల తేడాతో ఓడిపోవడానికి రీజన్ ఏంటి? సో ఎంత వ్యతిరేకత ఉన్నా మరి ఈ స్థాయిలో ఓటమి అయితే చవి చూడరు కదా. ఒకసారి గతంలో జరిగిన పోలింగ్ శాతాన్ని కనుక మనం పోలింగ్ శాతాన్ని మెజారిటీలను కనుక మనం అబ్జర్వ్ చేస్తే 2009లో 11,499 అంటే 11,500 ఓట్ల తేడాతో గెలిచిన వ్యక్తి, 2014లో 15,806 ఓట్ల తేడాతో గెలిచిన వ్యక్తి, మొన్నటి ఎన్నికల్లో అంటే వేవ్లో సైతం 5,932 ఎన్నికలతో ఓట్లతో గెలిచిన వ్యక్తి ఈరోజు అనూహ్యంగా 50,000 పైచిలకు ఓట్ల తేడాతో ఎట్లా ఓడిపోతాడు? సో అభివృద్ధి చేసిన సంక్షేమ పథకాలు చేతికి ఎముక లేకుండా తమ అంటే లబ్ధిదారులకు అందించిన ప్రజలతో మమేకమైన ఇట్లాంటి తీర్పులు ఎందుకు వచ్చినాయి? నిజంగా వైసీపీ మీద అంత వ్యతిరేకత ఉందా? మరొక కేసు కూడా చూద్దాం. కమలాపురం నియోజకవర్గంలో వైఎస్ మేనమామ పోచింరెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి, ఈయన కూడా చాలా వరకు ప్రజలతో ఎప్పుడు కూడా వీళ్ళు సచివాలయానికి రావాలని కానీ ఇక్కడ ఏదో సెటిల్మెంట్లు చేసుకోవాలని కానీ ప్రభుత్వం తరఫున ఫోన్ చేస్తే పని చేసి పెట్టే ముఖ్యమంత్రి హోదాలో ఉన్న జగన్మోహన్ రెడ్డి ఈయన మాటకు విలువనిస్తాడు. సో అది దృష్టిలో పెట్టుకుని ఎప్పుడు కూడా కమలాపురం వేదికగానే ఆయన రాజకీయాలు చేస్తూ వచ్చారు. అట్లాంటి వ్యక్తి 25,357 ఓట్ల తేడాతో ఓడిపోయిందంటే ఏంటి అర్థం? ఈయన కూడా మొన్న ప్రెస్ మీట్ పెట్టి ఎన్నికల ఈవీఎంల లెక్కింపు మీద తమకు అనుమానాలు ఉన్నాయి, ఇక్కడ చిప్ సెట్స్ మార్చిండ్రనో ఇంకొకటి ఇంకొకటి కాకుండా వైసీపీకి బలమున్న, వైసీపీకి అత్యధిక ఓట్లు పడ్డ బూత్లలో బ్యాలెట్లలో ఏదో తిరకాసు జరిగింది, ఆయా ఈవీఎంలలో ఓట్లను లెక్కించడం పక్కన పెట్టడమో లేదంటే ఆ ఓట్లను ప్రత్యర్థి పార్టీలకు కలపడమో జరిగింది, వీవీప్యాట్ల లెక్కింపుతో కొంతవరకైనా డ్యామేజ్ రికవర్ అవుతుందని చెప్పి అందరూ ఆలోచిస్తున్న తరుణం అనమాట. వాస్తవానికి ఈ అభ్యర్థులందరూ కూడా అంటే ఓడిపోయి గెలుపు మీద ఎంత వ్యతిరేకత ఉన్నా కనీసం 60-70 స్థానాల్లో వైసీపీ గెలిచే అవకాశం ఉండే అన్నది చాలా వరకు అంటే రాజకీయ విశ్లేషకులు సైతం అదే మాట చెప్తూ వచ్చారు. ఇట్లాంటి నేపథ్యంలో ఈ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో అంటే ఇంత హ్యూజ్ లాస్ ని డైజెస్ట్ చేసుకునే నేతలందరూ కూడా సుప్రీంకోర్టుకు వెళ్లే ప్రయత్నాలు మొదలుపెట్టారు. ఇకపోతే ఒకసారి చూడండి, టైమ్స్ ఆఫ్ ఇండియా సంచలన కథనం, ఎన్నికల కమిషన్ విడుదల చేసిన లెక్కల ప్రకారం పోలింగ్ రోజు నమోదైన మొత్తం ఓట్ల సంఖ్య 3,16,20,000, కానీ 3 రోజుల తర్వాత 3,33,40,000 ఓట్లు పోలైనట్టు చెప్పారంటే దాదాపుగా 17,20,000 ఓట్లు పెరిగాయి. అటెట పెరుగుతాయి? అంతేకాకుండా కౌంటింగ్ రోజున చాలా నియోజకవర్గాల్లో పోలైన ఓట్ల కంటే ఎక్కువ ఓట్లు బయటకు వచ్చాయి. ఇది ఎలా సాధ్యం? ఆఖరికి మంగళగిరిలో కూడా నారా లోకేష్ 90,000 పైచీలకు ఓట్ల తేడాతో గెలవడానికి రీజన్ ఏంది? ఎప్పుడు కూడా టీడీపీ ఆవిర్భావం తర్వాత టీడీపీ గెలవని స్థానాల్లో అదొకటి. అట్లాంటి నియోజకవర్గంలో అఫ్కోర్స్ నారా లోకేష్ గత 5 ఏళ్లుగా మంగళగిరి వేదికగా మైక్రో లెవెల్ పోల్ మేనేజ్మెంట్ చేసినా సరే సర్వే సంస్థలు ఎగ్జిట్ పోల్స్ అంచనాలన్నీ 3 నుంచి 5 వేల ఓట్లతో నారా లోకేష్ బయటపడే అవకాశం ఉందన్న చర్చ పెద్ద ఎత్తున జరిగింది. అట్లాంటి నియోజకవర్గంలో 90,000 ఓట్ల తేడాతో ఎట్లా గెలుస్తాడు? స్టేట్లోనే రెండో స్థానమో మూడో స్థానం ఆయన మెజార్టీలలో. సో ఒకసారి ఇది చూస్తే మొత్తం అంటే ఒక్క ఆంధ్రప్రదేశ్ గురించి కాదు, దేశవ్యాప్తంగా ఈవీఎంలు చేసిన మార్పు కారణంగా, ఈవీఎంలలో అంటే ఓట్ల లెక్కింపు జరిగిన కారణంగా పెరిగిన ఓట్లు ఇంచుమించు 10 కోట్లకు పైనే. ఇక్కడ పోలైన ఓట్లు ఫైనల్ ఓట్లు ఇన్ని అయితే పెరిగిన ఓట్లు అంటే కౌంటింగ్ తర్వాత పెరిగిన ఓట్లు 10 కోట్లకు పైనే. ఎట్లా సాధ్యం? ఒకసారి ఆంధ్రప్రదేశ్ విషయానికి చూస్తే ఇది పోలింగ్ తర్వాత వచ్చిన టర్నౌట్ 4,13,30,000 మంది ఓటర్లుంటే టర్నౌట్ ఎంత అంటే పోలింగ్ ఎన్నికల సంఘం ప్రకటించిన ఓట్లు 80,007 7%, దానికి బ్యాలెట్ అన్ని కలిపితే 81.86%. గత ఎన్నికలతో పోలిస్తే ఇంచుమించుగా 2% ఓటు షేర్ పెరిగింది. పోలింగ్ రోజు నైట్ ఎంత చూపించారంటే 76.5%, చేంజ్ ఎంత 4.2%, ఫైనల్ ఎంత ఇక్కడ అంటే ఈ 81.86%తో లెక్కిస్తే 3,33,40,000 పైచిలుకు ఓట్లు. కానీ ఆన్ పోలింగ్ నైట్ ఎంత జరిగింది? 3,16,20,000 ఓట్లు మాత్రమే కౌంట్ చేయడం జరిగింది. సో ఓవరాల్ గా పెరిగిన ఓట్లు ఎంత అంటే ఈ దీనికి దీనికి డిఫరెన్స్ 17,20,000 పైచిలుకు ఓట్లు అధికంగా ఎట్లా కనిపించినాయి, ఇది తేలాల్సిన అంశం. సో ఇవన్నీ సినారియోస్. ఇక నియోజకవర్గాల వారీగా చాలా మంది అభ్యర్థులు తమ గోడు వెళ్ళబోసుకునే ప్రయత్నాలు చేస్తున్నారు. ఒకసారి చూడండి, అభ్యర్థి విస్తుపోయేలా మెజారిటీలు ఎట్లా సాధ్యం? గెలుపొందిన అభ్యర్థులు సైతం విస్తుపోయేలా మెజారిటీలు రావడం సాధారణ ఓటర్కు అంతుపట్టని అంశంగా మారింది. వాస్తవానికి ఇచ్చాపురం నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ టీడీపీ అభ్యర్థుల మధ్య పోటీ హోరాహోరీగా నడిచిందని ఇరు వర్గాల్లో చర్చ జరగడం బహిరంగ రహస్యం. వస్తే 3-4 వేల ఓట్ల మెజారిటీ ఎవరికైనా రావచ్చని అందరూ అనుకున్నారు. తీరా 37,623 ఓట్ల మెజారిటీతో టీడీపీ అభ్యర్థి విజయం సాధించడం అందరికీ షాక్ ఇచ్చింది. దీన్ని బట్టి ఏదో తేడా జరిగిందని అందరూ భావిస్తున్నారు. ఇంకా ఇక్కడ చూడండి, మా బూత్లో ఓట్లు తగ్గడం విస్మయం. మాది తిక్కవరపాడు గ్రామంలోని 218వ పోలింగ్ కేంద్రంలో 854 ఓట్లు ఉన్నాయి. మూడింట రెండొంతుల ఓట్లు వైఎస్ఆర్సీపీకి ఖచ్చితంగా పడ్డాయి. అయితే టీడీపీకి భారీ మెజార్టీ రావడం విస్మయం కలిగించింది. ఈ ఫలితాల పట్ల మహిళలు విస్తుపోతున్నారు. ఎక్కడ? నెల్లూరు జిల్లా షాక్ గురయ్యామంట. ఎక్కడ? ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఎన్నికల ఫలితాలు చూసిన తర్వాత షాక్ గురయ్యాం. మా గ్రామంలో వైఎస్ఆర్సీపీకి మంచి పట్టుంది. ఎంపీటీసీ, సర్పంచ్, జడ్పీటీసీ ఎన్నికల్లోనూ మంచి మెజార్టీ వచ్చింది. కానీ ఇవాళ మెజార్టీ తగ్గడం నమ్మబుద్ధి కావడం లేదు. ప్రస్తుత ఫలితాలను చూస్తుంటే ఈవీఎంలను ఏమైనా ట్యాంపరింగ్ చేశారనే అనుమానం కలుగుతోంది. మా గ్రామంలో ఎక్కువ మంది దళిత బహుజనులు. సర్పంచ్ ఎన్నికల్లో, ఎంపీటీసీ ఎన్నికల్లో మంచి మెజార్టీతో వైఎస్ఆర్సీపీ గెలిచింది. మా గ్రామంలో సచివాలయం, ఆర్బీకే భవనం, హెల్త్ క్లినిక్ భవనం, సీసీ రోడ్లు ఇలా చాలా అభివృద్ధి జరిగింది. పైగా ఇంటింటికి లబ్ధి చేకూరింది. అందరూ వైఎస్ఆర్సీపీకే ఓటేశారు. అయితే టీడీపీ అభ్యర్థికి తమ గ్రామంలో 1105 ఓట్ల మెజార్టీ రావడం ఆశ్చర్యంగా ఉందని ఎవరు పాలకొల్లు నియోజకవర్గం కొత్తపేట వాసి చెప్తా ఉన్నాడు అనమాట. ఇక్కడ గుడివాడ అనుష చూడండి, ఇవి నిజమైన ఫలితాలు కావు. నేను వైఎస్ఆర్సీపీ గుర్తు ఫ్యాన్కు ఓటేశాను, కానీ ఆ ఓటు కూటమి పార్టీలో సైకిల్కు పడిందా అనే అనుమానంగా ఉంది. ఇలా ఎందరికో జరిగింది. ఎన్నికల ఫలితాలపై అనుమానంగా ఉంది. కూటమి కుట్రలతో ఫలితాలు వెలువడడంతో పేదవారి గుండె ఆగినంత పనైంది. చాలా మంది ఫలితాలపై అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. గుడివాడ అనుష 68వ వార్డు కార్పొరేటర్, గుడివాడ వ్యక్తి అనమాట. ఈమె చెప్తుంది. ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయన్నమాట. ఎన్నికల సంఘం అట్టర్ ఫెయిల్యూర్ ఈసారి. ఇది మేం చెప్తున్న మాట కాదు, ఏకంగా ఇక్కడ చూసిరు కదా, Times of India, Times Now మొత్తం దేశవ్యాప్తంగా తీసిన లెక్కలు ఇవి. ఇక turnout change between night of polling and latest data in lakhs. So ఇవన్నీ కలిపితే ఇంచుమించు కోటికి పైగా ఓట్లు అదనంగా యాడ్ అయినాయి ఆయా రాష్ట్రాలు. సో దేశవ్యాప్తంగా కోటి ఓట్లకు పైగా అదనంగా ఓట్లు ఈవీఎంలలో తేలడం ఏంది? ఎవరైనా చొప్పించారా?
లేకపోతే ఏం జరిగింది అన్నది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. వాస్తవానికి ఈవీఎంల ట్యాంపరింగ్ మీద ఇప్పుడే కాదు, ప్రతి ఎన్నికల్లోనూ చర్చ జరుగుతూనే ఉంది. దీనికి సవరణలు లేవు, కోర్టులలో కేసులు వేస్తే తేలవు, ఏళ్ల పాటు సాగుతూ ఉంటాయి. ఈలోపు ప్రభుత్వం 5 ఏళ్ల పదవీ కాలం అయిపోతుంది. తెలంగాణ ఎన్నికల్లో కూడా చూసినాం కదా, గతంలో ఇంచుమించు 28 మంది అభ్యర్థుల మీద కోర్టులలో కేసులైనాయి. కానీ ఎక్కడ కూడా వాటికి సంబంధించిన తీర్పులు రాలేదు. వనమా వెంకటేశ్వరరావు, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి లాంటి ఒక 5-6 మంది ఎమ్మెల్యేల సభ్యత్వాన్ని రద్దు చేస్తూ నెక్స్ట్ ప్లేస్లో ఉన్న డీకే అరుణ, ఆ తర్వాత మరికొంతమందిని ఎమ్మెల్యేలుగా గుర్తిస్తూ వాళ్ళను ప్రమాణ స్వీకారం చేయమని తెలంగాణ హైకోర్టు గతంలో తీర్పులు ఇచ్చింది. సో ఇంత సుదీర్ఘ ప్రక్రియ ఉంటుంది. ఇట్లాంటి వ్యవస్థను అపహాస్యం చేసింది ఎన్నికల సంఘం. వాస్తవానికి అంటే ప్రజాస్వామ్యయుతంగా, ప్రజాస్వామ్య ప్రక్రియలో భాగంగా ఓటును పారదర్శకంగా వేయనిస్తే ఎట్లాంటి తీర్పు వచ్చినా శిరసావహించనీకే అటు అభ్యర్థులు కావచ్చు, ఇటు అధినాయకులు కావచ్చు రెడీగా ఉంటారు. కానీ మరీ ఇంత బ్లండర్గా, ఇంత బ్లైండ్గా ఎట్లా ఎన్నికలు నిర్వహిస్తారు, కౌంటింగ్ నిర్వహిస్తారు? మొన్నటికి మొన్న చూసినాం కదా, ఇండియా టుడే మ్యాగజైన్లో మహిళా శక్తి, మహిళా ఓటర్లందరూ కూడా ప్రభుత్వాల గతిని మార్చబోతున్నారు, ఆయా రాష్ట్రాల్లో ఏకంగా మోడీ సర్కార్ను కూడా మార్చబోతున్నారని ఒక సంచలన కథనం రాసింది. ఆ కథనంలో వైసీపీకి అత్యధికంగా మహిళలు అండగా నిలవబోతున్నారని చెప్పిండ్రు. అట్లాంటిది ఇట్లాంటి దారుణమైన ఫలితాలు ఎట్లా వస్తాయి? ఇన్ని ఇన్ని భారీ మెజార్టీలు ఏడికెళ్ళి సాధ్యం? ఒకసారి చూడండి, 48,000 ఓట్ల తేడాతో కంప్లీట్గా తెర వెనుక ఏదో జరిగిందన్న చర్చ అయితే పెద్ద ఎత్తున జరుగుతుంది. ఇప్పటికే అంటే కొన్ని చోట్ల అభ్యర్థులు ఈవీఎంలను కొన్ని అంటే తమకు అనుకూలంగా ఓట్లు పడ్డ గ్రామాలకు సంబంధించిన పోస్టల్ బ్యాలెట్లను, తర్వాత ఆ ఈవీఎంలను ఓపెన్ చేయకుండానే ఆ ఓట్లను ఎట్లా కౌంట్ చేసిరో తెలియకుండానే రిజల్ట్ ఇచ్చేసిర్రు అని చెప్పి ఇప్పుడిప్పుడే అన్ని వెలుగులోకి వస్తున్నాయి. సో దీనికి ఇంకా ఎన్నికల సంఘం బాధ్యత వహిస్తుందా లేకపోతే కోర్టులు, న్యాయ వ్యవస్థ ఏం చేస్తుంది అన్నది వేచి చూద్దాం. ఏదేమైనా చంద్రబాబు నాయుడు కూటమికి సంబంధించి గెలుపు అయిపోయింది, వాళ్ళ ప్రమాణ స్వీకారానికి కూడా ఏర్పాట్లు జరుగుతున్నాయి. కానీ మరొకసారి ఇట్లాంటి ఫలితాలు రాకుండా, అంటే మరి ఇంత నిర్దయగా, ఇంత దారుణంగా ఎన్నికల సంఘం ఫెయిల్ అయ్యేలాగా ఇట్లాంటి తీర్పులు రావద్దని చెప్పి చాలామంది కోరుకుంటా ఉన్నారు. దీనికి సంబంధించి కోర్టులు కానీ, న్యాయస్థానాలు కానీ, రాజ్యాంగ వ్యవస్థలు కానీ, చట్టసభలు కానీ ఏం నిర్ణయం తీసుకుంటాయనేది వేచి చూద్దాం. Thanks for.